సూర్యుడి కిరణాలు చురుక్కున తాకుతుంటే మెలకు వచ్చింది విమలకు. చేతి వాచి తొమ్మిది గంటలు చూపుతోంది. వచ్చిన వారం రోజులుగా ఏనాడూ ఆలస్యంగా నిద్ర లేవలేదు. కాస్త నొచ్చుకుంటూనే లేచింది. తలుపు తీసి నీలాలు అని పిలిచింది. నీలాలు జాడలేదు. సావిట్లో కూడా ఎవరూ లేరు. మెల్లగా పెరటివైపు వచ్చింది. వంటింట్లోంచి సుభద్రమ్మ కంఠం వినిపిస్తోంది. ఆవిడ నడుస్తుంటే కాళ్ల గొలుసులు అందెలు చిత్రంగా శబ్దం చేస్తాయి. మధురమైన ఆ శబ్దం విమలకెంతో ప్రియమవుతుంది. బద్ధకంగా కొబ్బరి చెట్టును ఆనుకుని నుంచుంది. నిల్చుని నిద్రపోతున్నారా? చంద్రం ప్రశ్న కూలికి పడింది. ఇదిగో నీళ్లు, మొహం కడుక్కోండి. విమల సిగ్గుపడుతూ అంది. అరే, మీరు తోడు పెట్టారా? నీలాలేది? వడ్ల సావిట్లో అటుకులు పంపిస్తోంది. విమల మొహం కడుక్కుని లోపలికి రాబోతుంటే చంద్రం రెండు గ్లాసులతో ఓవల్టీన్ తీసుకునొచ్చాడు. విమలకు గ్లాసిచ్చన్నాడు. ఇక్కడ మీకు బాగా కాలక్షేపమవుతుందా? చాలా బాగుంది. నేను ఊహించిన దానికంటే సెలవులు బాగా గడుస్తున్నాయి. లక్ష్మి, మూర్తిగారు, వకుళ అందరూ నన్నెంతో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చంద్రం నవ్వాడు. విమల తిరిగి అంది. సాయంకాలం వాళ్ళంతా వస్తామన్నారు, మీ పొలాలకు వస్తాం. ఓ తప్పకుండా, నేను మీతో పాటు సాయంత్రమే వెళతాను. ఈరోజు పగలంతా పొలానికి వెళ్లాల్సిన పనిలేదు, నాన్నగారు వెళ్లారు. సుభద్రమ్మ పెరటివైపు వచ్చింది. చంద్రాన్ని చూస్తూనే ఆవిడంది. ఒరే పెద్దడా, పోలయ్యను పంపించి అరిటాకులు పొలాల నుంచి తెప్పించమన్నాను, పంపావా? ఇప్పుడు పంపిస్తానమ్మా. అందరూ అన్నీ మరిచిపోండి. రోజుకి రెండుసార్లు ఆ సుందరంగాడు అమలాపురం పరిగెడుతున్నాడు. కాఫీ గంజులో పంచదార తెమ్మని లక్షసార్లు చెప్పాను, వాడికి గుర్తుందా? పోనీలే అమ్మా, ఏదో సెలవులు సరదాగా గడపాలని వాడొచ్చాడు. వాడికి ఇంటి పనులు చెప్పుకో, నేను తెప్పిస్తానులే. అవును మరి, సరదాలకేం లోటు, చూస్తూనే ఉన్నానుగా. రుసరుసలాడుతూ లోపలికి వెళ్ళిందావిడ. తల వంచుకుని నుంచున్న విమలను చూస్తూ అన్నాడు చంద్రం. ఏవైనా బుక్స్ కావాలంటే నా గదిలోకి వెళ్ళి తీసుకోండి. విమల చిరునవ్వుతూ అంది. తప్పకుండా. చంద్రం ఇచ్చిన పుస్తకాలు తీసుకుని తన గదికొచ్చి కూర్చుంది విమల. పుస్తకం తెరవాలంటే బద్ధకంగా ఉంది. అబ్బా, మూర్తి వాళ్ళు సాయంకాలం కానీ రారు, అంతవరకు కాలాన్ని నెట్టాలి. నీలాలు లోపలికొచ్చింది. విమల తలెత్తంది. పొద్దుట్నుంచి ఏమయ్యావు? పనిలో ఉండానమ్మా, పెద్దమ్మగారు మిమ్మల్ని తలంటుకోమన్నారు. ఎందుకని? శుక్రవారం కదండి, లగండి పులిసిపోతాను. నువ్వేమీ తలంటనక్కర్లేదు, అన్నీ నీళ్ళగదిలో పెట్టి నువ్వెళ్ళు. సుభద్రమ్మ గుర్తుపెట్టుకుని తనకు తలస్నానం చేయమని కబురు పెట్టినందుకు విమలకు ఆశ్చర్యం వేసింది. స్నానం చేస్తుంటే పసుపు కనిపించింది. ఎప్పుడూ పసుపు వాడకపోయినా కాస్త తీసుకుని మొహానికి రాసుకుంది. సన్నగా మంట పెట్టింది. జుట్టు చిక్కు తీసుకుంటూ అద్దంలోనికి చూసుకుంటే మొహంలో పసుపు ఛాయలు తళుక్కుమన్నాయి. విమల తనలో తాను నవ్వుకుంది. గద్వాల్ తెల్ల జరీ చీర తీసుకుని కట్టుకుంది. నిండుగా ముస్తాబయ్యాక ఇంట్లో నిలవబుద్ధి కాలేదు. మెల్లగా వీధిలోకొచ్చింది. నీలాలు పరుగునొచ్చి కనకాంబరాల మాల తెచ్చిచ్చింది. పువ్వులు తురుముకుంటూ అంది విమల. సూరయ్యతాత గారింటికి వెళ్ళొస్తాను, పెద్దమ్మగారితో చెప్పు. విమలను చూస్తూనే సురవదాని ముఖం వికసించింది. పరిశుభ్రంగా అలికిన మట్టి అరుగు మీద చింకిచాప పరుస్తూ రాతల్లి అంటూ ఆహ్వానించాడు.
పాక చూరు కింద నుండి తల వంచుకుని లోపలికొచ్చి కూర్చుంది విమల. ఏం చదువుతున్నారు తాతగారు? దేవి భాగవతం తల్లి. శుక్రవారం మహాలక్ష్మిలా ఏంట అడుగు పెట్టావు, ఉండమ్మా వస్తాను. లోపల నుండి చారుడు కుంకుమ, గులాబీలు, చామంతులు పళ్ళెంలో తెచ్చి విమల ముందు పెట్టాడు. ఆ వృద్ధుని ఆదరానికి పులకితురాలైంది విమల. అమ్మకు ఉత్తరం రాసావా తల్లి? రాశానండి, మీ గురించి కూడా రాశాను. అప్పుడే వారం రోజులైపోయాయి. ఇక్కడుంటే రోజులిట్టే గడిచిపోతున్నాయి. సెలవులు ఇంకొక పది రోజులున్నాయి. ప్రతి సెలవులకు ఇట్లా వస్తూ ఉండమ్మా. వృద్ధుని వాత్సల్యానికి నవ్వింది విమల. అదెట్లా కుదురుతుంది తాతగారు, ఎంతో ప్రయత్నం మీద ఈసారి ఒప్పుకుందమ్మా. అదీకాక ఈ వేసవిలో నా చదువు పూర్తయిపోతుంది. తర్వాత రీసెర్చ్లో చేరడమో విదేశాలకు వెళ్లడమో ఇంకా ఏమీ నిశ్చయించుకోలేదు. సురవదాని క్షణం మాట్లాడలేదు. తర్వాత మెల్లగా అన్నాడు. తొందరలో కళ్యాణం జరగాలమ్మా, ఇది నా ఆశీర్వాదం. ఆ తర్వాత చదువే చదువుతావో విదేశాలకే వెళతావో నీ ఇష్టం. విమల కిలకిలా నవ్వింది. నా పెళ్లి సంగతి అమ్మ ఇంతవరకు నాతో ఒక్క మాట అనలేదు. అమ్మకంటే మీకు ఎక్కువ కంగారుగా ఉన్నట్లుంది. లేదు తల్లి, హాస్యం కాదు, లక్ష్మిలా కళకళలాడుతున్నావు. ఈ కళ్యాణ శోభలోనే శుభకార్యం జరిగిపోవాలి. అమ్మ కూడా ఆలోచిస్తూనే ఉన్నట్టుంది. పసిదానివి, నీకేం తెలుసమ్మా? సరేలేండి తాతగారు, మీరు ఆ పురాణం చదవండి, నేను వింటాను. సురవదాని సంతోషంగా కంఠం విప్పి దేవిని స్తుతింపసాగాడు. గంభీరంగా ఉన్న ఆయన కంఠస్వరం వింటూ విమల ఆ గానంలో లీనమైపోయింది. ఎంత కాలమైందో ఆమెకే తెలీదు. లక్ష్మీ స్తోత్రం, శ్రీ సూక్తం వరుసగా చదువుకుపోతున్నాడు ఆ వృద్ధుడు. అలౌకికమైన సంగీతంతో కూడిన ఆ స్వరాలను వింటుంటే విమల మనస్సు రాగరంజితం అయిపోయింది. హఠాత్తుగా మూర్తి కంఠస్వరం విని త్రుళ్ళిపడింది విమల. భలే వారండి విమల, మమ్మల్ని అందరినీ ఆహ్వానించి మీరు తాతగారింట్లో దాక్కున్నారా? అరే టైం ఎంతైంది? చేతివైపు చూసుకోబోయి మానేసింది. రెండు చేతుల నిండుగా గాజులున్నాయి. ఒంటిగంటన్నరైంది. భోజనాలు ముగించుకుని మేమంతా అమలాపురం నుండి వచ్చాం. ఇంటి దగ్గర పెద్దమ్మ ఊరికే గొనుక్కుంటుంది. పొద్దుటనగా గ్లాసుడు పాలు తాగి ఇంతవరకు ఏమీ తినకుండా మీరు మాడిపోతున్నారట. పెద్దవాళ్లంటే లక్ష్యం లేదట. తిండి తిప్పలు మానేసి ఇక్కడ కూర్చున్నారట. పెద్దమ్మ ఇంకా చాలా అంటోంది, నడవండి వెళదాం. సురవదాన్ని మెచ్చుకుంటూ అన్నాడు. అవును తల్లి, చాలా పొద్దుపోయింది, నేను గమనించుకోలేదు. విమల నవ్వింది. అసలు నాకు ఆకలిగా లేదండి, మీరెంతో శ్రావ్యంగా చదివారు. నేను మరోసారి వచ్చి వింటాను, వెళ్ళొస్తానండి. మంచి తల్లి. దారిలో మూర్తన్నాడు. ఈ దేవి కోసం మేమంతా పడిగాపులు కాస్తూ ఉంటే మీరేమో దేవీ భాగవతంలో లీనమయ్యారు, బావుంది. మూర్తి ఆరోపణకు నవ్వి ఊరుకుంది విమల. విమలను మూర్తిని చూసి సుభద్రమ్మ సావిట్లోంచి లోపలకు వెళుతూ అంది. ఆడపిల్లలు భయాలే ఉన్నాయి, తలంటుకుని ఎండలో షికార్లు, అపహరణం దాటిన తిండి తిప్పలేక పెతనాలను. చిన్నబోయిన విమల మొహం చూసి పకపకా నవ్వాడు మూర్తి. పెద్దమ్మ అసలు బాధ మీకు అర్థం కాలేదు. తలంటు పోసుకుని కొత్త చీర కట్టుకుని పెళ్లి కూతుర్లా వీధిలోకి వెళితే ఎవరి కళ్ళు పడి మీకు దృష్టి తగులుతుందోనని ఆవిడ తపన. అంతేకాని మిమ్మల్ని సాధించడం ఆవిడ ఉద్దేశం కాదు. అసలు తెలియకడుగుతాను, ఎవరి కళ్ళు ఎందుకు నేను మీకు దృష్టి పెట్టకూడదు?
విమల మూర్తివైపు కోపంగా చూసి తన గదిలోకి విసురుగా వెళ్ళిపోయింది. అంతవరకు విమల మంచం మీద పావులించిన లక్ష్మి లేచి కూర్చుంది. అమ్మయ్యా, వచ్చారా? పిన్ని మీ గురించి కలవరిస్తోంది. విమల మాట్లాడలేదు. భోజనం ముందు కూర్చుంటూ అంది. ఎంతసేపైంది మీరొచ్చి? అరగంట అయింది. మూర్తన్నయ్య మిమ్మల్ని వెతుకుతూ వెళ్ళాడు. నేను చిన్న కునుకు తీశాను. భోజనం ముగించి అంది విమల. మీరు సాయంకాలం వరకు రారనుకుని నేను సూరయ్యతాత గారింటికి వెళ్ళాను. మూర్తి ఊరుకుంటేనా? నేను సాయంకాలం వెళదాన్రా బాబు అంటే విందే నా కాళ్ళ కింద మంటలు పెట్టేసి నన్ను బయలుదేరదీశాడు. విమల లక్ష్మి సావిట్లోకి వచ్చేసరికి మూర్తి పేక పంచుతున్నాడు. కామన్ లేడీస్ అన్నట్లు సుందరం గైర్హాజరు కదూ. చంద్రం నేను ఓ పార్టీ, మీ ఇద్దరూ ఓ టీం. అడ్డాట ఆడదాం రండి. విమల తటపటాయిస్తూ అంది. నాకు ఆట బాగా రాదు. పర్వాలేదులేండి, డబ్బులు కట్టి ఆడడం లేదుగా, వచ్చినంతవరకు ఆడండి. నాలుగు ఆటలు ఆడేసరికి విమలకు ఆట బాగా అర్థమైంది. రెండు జాకీలు జాయింట్లతో ఆట బాగా రక్తి కట్టింది. గంటన్నరయ్యేసరికి విమల వాళ్ల మీద రెండు వందల ఆటలున్నాయి. లక్ష్మి ఉడుక్కుంటూ అంది. అన్యాయం, మీరిద్దరూ బాగా ఆడుతున్నారు, మాకట్టే బాగా రాదు. పోన్లేవే బుజ్జి, అంత ఏడుపెందుకు? నా టీంలో చేరు, విమలా చంద్రం ఓ పార్టీలో ఉంటారు. మళ్ళీ ఆట మొదలు పెట్టారు. నాలుగు గంటలయ్యేసరికి విమలకు తలనొప్పి వచ్చింది. అబ్బా, ఇంక నేను ఆడలేను. అవునన్నయ్య, బోరుగా ఉంది. విమలకు సీత మాటలు గుర్తుకొచ్చాయి. అతని పట్ల సానుభూతితో ఆమె మనసు ఆర్ద్రమైంది. విమల మూర్తితో అంది. ఇటువైపు కట్నాలాచారం ఎక్కువగా ఉంది కదూ. మొదట్లో అదో వేడుగ్గా ఉండేది. ఇప్పుడు ప్రతి వ్యక్తికి అదో జాడ్యం. కనీసం ఓ పాతిక వేలు చేత్తో పుచ్చుకుంటేనే కాని మన వంటి వాళ్ల ఇళ్లల్లో ఆడపిల్ల ఇల్లు వదలదు. విమల విస్మయంగా చూసింది. నిజమండి, మా లక్ష్మి విషయమే చూడండి. రేపు దానికి పెళ్లి చేయాలంటే మా బాబాయ్ గారు పదిహేను వేలో ఇరవై వేలో ఇవ్వందే ఓ మాదిరి వరుణ్ణి సంపాదించలేరు. ఒక్క కట్నం ఇస్తే చాలా? అబ్బే, మళ్ళా పిల్ల రూపసై ఉండాలి, పని పాట రావాలి, బాగా చదువుకోవాలి, మళ్ళా బయటకొస్తే తలెత్తకుండా జాగ్రత్తగా ఉండాలి. విమల అతన్ని చూస్తూ అంది. మీరు కూడా మీ వధువుని అట్లాగే ఎన్నిక చేసుకుంటారా? మూర్తి తేలిగ్గా నవ్వాడు. నాకు పిల్లనిచ్చే దాతెవరండి? ఏదో నాన్నగారు గడించింది గుణిస్తున్నాను. పేరుకి ప్లేడర్నన్న మాటే కాని కానీ సంపాదన లేదు. విమల కూడా నవ్వింది. అన్నట్లు నిన్న సినిమా హాల్లో కనపడలేదు సరోజ. తను కూడా కట్నాల మీద ఓ విసురు విసిరింది. చేలోకి వంగి కందికాయలు గుప్పెడు కోస్తూ మూర్తన్నాడు. దానికి కారణం ఉందిలేండి. విశ్వం పెద్దగా కట్నాలు ఇవ్వలేడు. దీనికి వాళ్ళ అత్త కొడుకుని చేసుకోవాలనుంది. ఆ అబ్బాయి రేటు చాలా ఎక్కువగా ఉంది. అయినా మేమంతా మధ్యవర్తిత్వం నేర్పుతున్నాం. ఆ సంబంధం కుదరడానికే అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. టైం కలిసి రావాలి కదా. లక్ష్మి చెరుకుగడను కొరుక్కుంటూ విమల దగ్గరకు వచ్చి అంది. విమల విశ్రాంతిగా ఓ చెట్టు కింద కూర్చుంది. చంద్రం, మూర్తి మరికొంత దూరం వెళ్లారు.
సుందరం ఏడు లక్ష్మి? విమల ప్రశ్నకు నవ్వింది లక్ష్మి. ఓకుళ్ళ దర్శనం కోసం ఉదయమే వచ్చాడు. ఈరోజు వాళ్ళిద్దరూ పిక్చర్ ప్రోగ్రాం వేసుకున్నారు. అన్నయ్య రాత్రికి కానీ రాడనుకుంటా. మీ పిన్నిగారికి తెలియదు కదూ? సుందరం పిన్నితో ఒకళ్ళ మీకు స్నేహితురాలుగా చెప్పాడు. నిప్పు కడిగే ఆచారం ఆవిడిది. సుందరం మంచి ప్రతిపక్షాన్ని ఎదుర్కోవాలి. మీ ఉద్దేశం ఏంటండి? అబ్బా, ఈ చంద్రం ఎంత దూరం నడిపించాడనుకున్నారు? పోరా, ఈ మాత్రానికైనా? లేదురా బాబు, రేపు నరేంద్రపురం వెళ్ళాలి. మా పొలాలు చూసుకుని రావాలి. ఈ రోజేం కలిసిపోతే రేపు బోల్డన్ని పనులు చూసుకోవాలి. లక్ష్మంది. విమల, రేపు మీరు మా ఇంటికి భోజనానికి రావాలి. మూర్తన్నయ్య ఉండడు. మరి మీరెట్లా వస్తారు? మూర్తన్నాడు. లక్ష్మి, నేను బండి మీదనో బస్సు మీదనో వెళతాను. డ్రైవర్నిచ్చి కారు పంపిస్తానులే. నువ్వు తిరిగి ఎన్ని గంటలకు రాగలవు? బహుశా భోజనం వేళకు వచ్చేస్తాను. ఎవరిదైనా స్కూటర్ దొరికితే తెల్లవారుజామున బయలుదేరి వెళతాను. అలాగైతే నువ్వు కూడా మా ఇంటికి భోజనానికి వచ్చేయ్, పెద్దనాన్నతో చెప్పు. చంద్రం నవ్వుతూ అన్నాడు. మరి నన్నో లక్ష్మి? లక్ష్మి నవ్వింది. నువ్వెక్కడన్నయ్యా, భూకామందువి, ఒక పట్టాన ఊరు వదిలి రాగలవా? మేమంతా ఏదో ఆవారగాళ్ళం గనక ఇట్లా గాలికి తిరుగుతున్నాం. చంద్రం నవ్వి మాట్లాడలేదు. ఆల్రైట్ లక్ష్మి, నేను ఒంటి గంటకల్లా తిరిగి వచ్చేస్తాను. తొమ్మిది గంటలకల్లా విమలగారిని మీ ఇంట్లో దించేసే ఏర్పాటు చేస్తాను. ఈ సుందరంగాన్ని కూడా ఎట్లాగో కొట్టుకుని వస్తాను. కాంతమ్మత్తయ్యతో మనందరికీ మంచి విందు ఏర్పాటు చేయమని చెప్పు. మూర్తి మాటలకు అంతా నవ్వారు. చంద్రం దారి తీస్తూ అన్నాడు. బాగా చీకటి పడిపోయింది, ఇంకా నడవండి. విమల, దారి తిన్నగా చూసుకోండి. పదవే లక్ష్మి. అందరూ మెల్లగా నడక మొదలుపెట్టారు. చంద్రం పెట్టిలో నుండి చదరంగం పావులు తీస్తూ అంది లక్ష్మి. ఇంకా మూర్తి రానేలేదు. కాసేపు రెండెత్తులు వేద్దామా? మీ అత్తయ్యగారు ఎక్కడికి వెళ్లారు? చంద్రమౌళీశ్వరుని కోవెల్లో అభిషేకం చేయించుకుంటోంది. ఇంకా అరగంట కానీ రాదు. లక్ష్మి మాటలు పూర్తి కాకుండానే మూర్తొచ్చాడు. అబ్బా, ఒంటిగంట దాటిపోయింది, మీరింకా భోజనాలు పూర్తి చేయలేదా? లేదన్నయ్య, నీకోసమే కాచుకుని కూర్చున్నాం. అత్తయ్య వచ్చే వరకు ఉండడం ఎందుకు? వంటావిడిని వడ్డించమని చెప్పొస్తాను. లేచి కాళ్ళు కడుక్కో. రండి విమల. ముగ్గురు విస్తళ్ళ దగ్గర కూర్చునేసరికి కాంతమ్మ గుండుండి పూజ ముగించుకుని వచ్చింది. అయ్యో, మీకు ఆలస్యమైపోయింది. వచ్చేద్దాం అనుకుంటూనే ఉన్నాను, ఆలస్యం అయిపోయింది. కూర్చోండి, ఇప్పటికే జాము పొద్దెక్కింది. సరోజుకు ఒళ్ళు కాలిందట్రా, నెయ్యి వడ్డిస్తూ కాంతమ్మంది. విమల, లక్ష్మి తెల్లబోయి చూశారు. మూర్తి తలెత్తి ఎప్పుడత్తా అన్నాడు. పొద్దుట పొయ్యి విసురుతుంటే చీరంటుకుందట, హాస్పిటల్కి తీసుకుని వెళ్లారట. గుడిలో రత్నం కనపడి చెప్పింది, బతకదనుకుంటున్నారు. కాంతమ్మ అతి సాధారణంగా చెప్పుకుని పోతుంది. ముగ్గురికి ఇక ఆకలి చచ్చిపోయింది. అయ్యో నా మతిమండ, తీరి కూర్చుని భోజనాల దగ్గర ఈ కబురు తెచ్చానేమిటి దేవుడోయ్? అదేమిటర్రా అందరూ అన్నాలు వదిలేసి చక్కపోతున్నారు?
మూర్తి గదిలోకి వెళ్లి పర్సు రుమాలు తీసుకుని గబగబా సావిట్లో శిలలా కూర్చుండిపోయిన ఇద్దరు యువతుల్ని ఉద్దేశించి అన్నాడు. నేను సరోజ వాళ్ళింటికి వెళుతున్నా, వస్తారా? వెంటనే మూర్తిని అనుసరించారు విమలా, లక్ష్మి. ముగ్గురు కూచిమంచివారి అగ్రహారం సమీపిస్తుంటే సుందరం సైకిల్ మీద వస్తూ ఎదురయ్యాడు. మూర్తి కారా పడిగాడు. ఎక్కడి నుండిరా? వాడిపోయిన మొహంతో అన్నాడు సుందరం. విశ్వం వాళ్ళింటి దగ్గర నుంచి సరోజను ఇంటికి తీసుకుని వచ్చేశారు. సరోజ శరీరాన్ని చూస్తూనే విమల జలదరించిపోయింది. ఆ రోజు సినిమాలో అంత చమత్కారంగా సంభాషణ చేసిన సౌందర్యరాశి ఈమెనా అనిపించింది. జీవంలేని ఆ శరీరం సరోజదంటే నమ్మశక్యం కావడం లేదు. అంత ఘోరంగా ఎట్లా కమిలిపోయింది? విమల ముఖం చూసి మూర్తి విపరీతంగా భయపడిపోయాడు. మెల్లగా అన్నాడు, మనం వెళ్ళిపోదాం, వస్తారా? విమల వెంటనే పదండి అంది. లక్ష్మి లోపల సరోజ తల్లిని వదినగారిని పరామర్శిస్తోంది. మూర్తి క్షణంలో లోపలికి వెళ్లి లక్ష్మితో అన్నాడు, చల్లాయి, నువ్విక్కడుండవే, నేను విమలను దింపేసి గంటలో వస్తాను. విమల స్వప్నంలోలా తేలిపోతూ అడుగులు వేస్తూ మూర్తితో బయటకొచ్చింది. మూర్తి ఆమెతో అన్నాడు, ఈ రోజుకి ఈ ఊళ్ళోనే ఉండరాదు? లేదండి, ప్రస్తుతం ఒక క్షణం కూడా ఇక్కడ నిలవలేను. మీరు నన్ను తొందరగా సుందరం ఇంటికి చేర్చితే అదే చాలు. దారిలో మూర్తి అన్నాడు, సరోజ పిరికి పిల్ల, నేననుకున్నట్లు ధైర్య సాహసాలు ఏమీ దానిలో లేవు. విమల అలసటగా అతని వైపు చూసింది. ఆ అమ్మాయికి ఈ మధ్య వాళ్ళ బావ దగ్గరుండి ఓ ఉత్తరం వచ్చిందట. తల్లిని ఎదిరించి చేసుకోలేను కనుక సరోజను ఇంకో వ్యక్తిని వివాహం చేసుకోమని ఆ అబ్బాయి రాశాడట. దాంతో ఈ పిల్ల ముందు వెనక ఆలోచించకుండా చీరకు నిప్పంటించుకుంది. అన్నగారితో చెప్పిన మేమంతా ఏదో విధంగా డబ్బు సర్దుబాటు చేసేసి వాళ్ళు కోరిన కట్నం వాళ్ళ మొహాన్ని కొట్టేద్దాం. కనుకనే విశ్వం కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్నాడు. ఒకవేళ వాడు ఈ పిల్లను చేసుకోలేకపోయినా ఇదింత అఘాయిత్యానికి ఎందుకు ఒడిగట్టాలి? ఇంకా ప్రేమ పెళ్లి తప్ప జీవితానికి మరో గమ్యం లేదా? మూర్తి మాటలు సగం వినబడుతున్నాయి విమలకు. నీరసంతో వెనకకు వాలిన ఆమెకు సర్వం అంధకారమయంగా కనిపిస్తోంది. గంటన్నర తర్వాత తన గది తలుపు తీసుకుంటూ వచ్చి మంచం మీద వాలిన విమలకు స్వంతింట్లో ఉన్న భావన కలిగింది. తల బద్దలైపోతోంది. శరీరంలో వేసమెత్తు ఓపిక లేదు. తనకి కొద్ది దినాల్లో ఎన్ని అనుభవాలు కలుగుతున్నాయి. అబ్బా, సరోజ ఎంతగా కమిలిపోయింది. నవ్వుతూ తుళ్ళుతూ ఉన్న పిల్లకు, యవ్వనంలో ఉన్న కన్యకు ఎంతలో మరణం తోసుకునొచ్చింది. ఇరవై ఏళ్లుగా పెంచుకున్న మమకారాన్ని తల్లిదండ్రుల గుండెల్లో హాలహలంగా మార్చి ఎంతలో వెళ్ళిపోయింది. ఇప్పుడు తాను హఠాత్తుగా చనిపోతే అమ్మకు ఆఖరి చూపైనా అందలేనంత దూరంగా ఉంది తాను. విమలకు ఎడారిలో మండుటెండలో ఒంటరిగా ప్రయాణం చేస్తున్నట్లుగా ఉంది. తనకు ఓదార్పు కావాలి. ఈ క్షణంలో తన శిరస్సుని ప్రేమగా నిమిరే చల్లని హస్తం కావాలి. ఎలా ఎలా? సాయంకాలం గడిచినా సుందరం ఇంటికి రాలేదు. క్రమంగా చీకటి దట్టమయ్యి రాత్రి గడుస్తున్నా విమలకు స్పృహ లేదు. ఓ సమయంలో నీలాలొచ్చి నిద్రపోతున్న విమలను లేపకుండా భోజనం పక్కగా పెట్టి వెళ్ళిపోయింది.
రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో చంద్రానికి సన్నగా మూలుగు వినవచ్చింది. కంఠం వరకు సాలువా వెచ్చగా కప్పుకుని పుస్తకం చదువుకుంటున్న చంద్రం చటుక్కుని లేచి గది బయటకొచ్చాడు. తల్లి లోపల మండువాలో ఎక్కడో పడుకునుంటుంది. సుందరం అమలాపురం నుండి రానేలేదు. తండ్రి పొలంలోనే పడుకుంటాడు. సావిట్లో స్విచ్ వేశాడు. నీలాలు గుర్రుపెట్టి నిద్రపోతోంది. మెల్లగా పెద్ద మండువాలోకొచ్చాడు. విమల గదిలో నుండి మూలుగు వినవస్తోంది. విమల గదిలోకి వెళ్లి లైటు వేశాడు. మంచం మీద అచేతనంగా పడుంది విమల. ఆమె దగ్గరగా ఒక క్షణం నుంచున్నాడు. కొంచెం తటపటాయించాడు. తర్వాత ఆమె నుదుటి మీద చేయి వేశాడు. సలసలా కాగిపోతోంది నొసలు. ఆమెకు స్పృహ లేదు. తల్లిని పిలవాలనుకున్నాడు. కాని ఆమె వస్తుందా? ఈ అమ్మాయి వచ్చిన మరుక్షణం నుండి అకారణంగా వైరం పూని ఈమెను అవమానిస్తున్న తల్లి ఇప్పుడు రోగిష్టి దశలో ఈమెను ఆదరించగలదా? కాస్త సంశయిస్తూనే తల్లిని తట్టిలేపి విమలను గురించి చెప్పాడు. సుభద్రమ్మ గబగబా విమల దగ్గరకు వచ్చింది. ఆమెకు నాడి చూడడం వచ్చు. ఆ ఊళ్ళో పసిపిల్లలకు ఒళ్ళు వెచ్చబడినప్పుడు సుభద్రమ్మ సలహాపై పిల్లలకు పథ్యపానాలు చూస్తారు. విమల ఒళ్ళు ముట్టుకుని చూసి కళ్ళోవి పరీక్షించంది. సరోజమ్మ శవాన్ని చూసి వచ్చింది కదట్రా, బెదిరిపోయినట్లుంది. బాగా సెగలు పొగలుగా ఉంది జ్వరం. విమల శిరస్సును తన ఒడిలోకి తీసుకుని అమృతాంజనం పట్టించసాగిందావిడ. ఆవిడకు సుందరం తర్వాత ఓ ఆడపిల్ల పుట్టిపోయింది. చాలా కాలానికి ఆ మృత శిశువు గుర్తుకొచ్చి కళ్ళు చెమర్చాయి. చంద్రానికి చిన్నతనం నుండి తల్లంటే వల్లమాలిన అభిమానం. తండ్రికి డబ్బు ముడేయడమే తెలుసు కాని సుభద్రమ్మ గారిది పెట్టిపోతల్లో భారీ చెయ్యి, పైగా అతి మెత్తని మనసు. కాని ఆచార వ్యవహారాల్లో తను పుట్టి పెరిగిన పరిధిని దాటి యువతలకు రాలేదు. తన సిద్ధాంతాల మీద అతి స్థిరమైన సంకల్ప బలం. విమల కులగోత్రాలు ఆమె దృష్టిలో ఎంత హీనమైనా అసహాయ స్థితిలో ఉన్న ఆ యువతిని ఆదుకుని తీరాలని ఆవిడ నిర్ణయించుకుంది. ఎన్నోసార్లు మడిలో ఉండగా జబ్బు పిల్లలు తీసుకుని అన్య కులస్తులు సుభద్రమ్మ వద్దకు వస్తుంటారు. ఎన్నిసార్లు వాళ్లు వచ్చినా అన్నిసార్లు వారిని పరీక్షించి వాళ్ళని పంపేసి తలారా స్నానం చేసి తన పనులు చేసుకోవడం చంద్రం అనేక మార్లు గమనించాడు. విమలను ఒడిలోనికి తీసుకున్న తల్లిని చూస్తుంటే చంద్రం మొహం ప్రఫుల్లమైపోయింది. అమ్మా, పోలయ్యను లేపి అమలాపురం పంపనా? ఈ అర్ధరాత్రి వీడు వెళ్ళి ఏ డాక్టర్కి మేలుకొలుపు పాడతాడు? జ్వరం తీవ్రంగా ఉన్నా మరేం పర్వాలేదు. పొద్దుటికి దిగజారకపోతే ఉదయాన్నే పంపొచ్చునులే. ఇంట్లో థర్మామీటర్ ఉంది. కానీ అచేతనంగా పడున్న విమలను కదిలించే ప్రయత్నం మానుకున్నాడు చంద్రం. ఓ స్టూలు దగ్గరగా లాక్కుని కూర్చున్నాడు. చంద్రానికి ధైర్యం చెప్పిన సుభద్రమ్మకు క్షణక్షణం గుండెలు జారిపోతున్నాయి. విమల ఒకటే పలవరింతలు. అమ్మా అమ్మా అని ఉన్నట్లుండి అరుస్తోంది. నాడిలో దోషం లేదనిపించినా సుభద్రమ్మకెందుకో తన మీద తనకే నమ్మకం పోయింది. తన వైద్య పరిజ్ఞానం ఎంత? తల్లిఒడికి దూరంగా ఉన్న ఈ పిల్లకు అంకపొంకాల మీద ఈ జ్వరం ఏమిటి? ఒరే చంద్రం, పోనీ నువ్వే వెళ్ళిరారా. మూర్తిని లేపి వాడి కారులో డాక్టర్ గారిని తీసుకునిరా. పోలయ్య నిద్రకాళ్ళతో వెళితే ఎక్కడో ఓ కునుకు తీస్తాడు.
చంద్రమొహం పాలిపోయింది. నీలాల్ని పోలయ్యను లేపి తల్లికి సాయంగా ఉంచి బట్టలైనా మార్చకుండా సైకిల్ తీసుకుని బయలుదేరాడు. కాసేపటికి విమల మెల్లగా కళ్ళు తెరచింది. సుభద్రమ్మ విమల మీద కొంగంది. అమ్మాయి విమల, ఇటు చూడు. విమల ఆవిడ వైపు చూస్తూ మంచినీళ్లు అంది. ఆవిడ నెమ్మదిగా నీళ్లు తాగించింది. తిరిగి మగతలో పడిపోయింది. అందమైన విమల విగ్రహాన్ని చూస్తుంటే సుభద్రమ్మకు ఎప్పుడో చూసిన ఆడబిడ్డ గుర్తుకు రాసాగింది. ఎనిమిదో ఏట పెళ్ళైన ఆమెకు పెళ్లిలో చూసిన సరస్వతి రూపం లీలగా గుర్తుకొచ్చింది. విమల అరచేతులు రాస్తూ అట్లాగే కూర్చునుందావిడ. తెలతెలవారుతుండగా మూర్తి కారు శబ్దం విని విమలకు తిన్నగా బట్టలు సర్ది బయటకు వచ్చిందావిడ. విమలెక్కడ పిన్ని? మూర్తి ఆదుర్దాగా అడిగాడు. సుభద్రమ్మ లోపలకు దారి తీసింది. డాక్టరు విమలను పరీక్షించి ఇంజెక్షన్ ఇచ్చి కొన్ని టాబ్లెట్స్ మూర్తి చేతికిచ్చాడు. చంద్రం నీళ్లు తీసుకుని రావడానికి లోపలికి వెళ్ళాడు. మూర్తి డాక్టర్తో అన్నాడు, హైదరాబాదులో గైనిక్ ప్రొఫెసర్ డాక్టర్ సరస్వతి గారి కూతురండి ఈమె. ఓ ఐసీ అంటూ ఆయన సుభద్రమ్మ వైపు తిరిగి అన్నాడు. ఏం భయం లేదమ్మా, కాస్త అలసట వల్ల ఆందోళన వల్ల వచ్చింది. నేను అంటూనే ఉన్నాను పొద్దుటికల్లా తగ్గుతుందని చెప్పిన చంద్రం అమలాపురం పరిగెత్తాడు. తనకు కలిగిన ఆందోళనను ఆతృతను అక్కడ లేని చంద్రం మీద నెట్టేస్తూ నిట్టూర్చిందావిడ. పిన్ని, డాక్టర్ గారిని దించేసి నేను తిరిగొస్తాను, వెళతాను. మూర్తి వెళ్ళాక సుభద్రమ్మ విమల గదిలోకి వెళ్ళింది. విమలకు బాగా తెలివొచ్చింది. కాస్త వేడిగా ఏదైనా తాగుతావా అమ్మాయి? వద్దండి, నిద్రొస్తోంది. సరేలే పడుకో. తలుపు దగ్గరగా నొక్కేసి వెళ్ళిపోయింది ఆవిడ. విమల కళ్ళు తెరిచేసరికి ఎదురుగా మూర్తి కూర్చునున్నాడు. మూర్తి విమల దగ్గరగా వెళ్ళి అన్నాడు, అదేంటండి మమ్మల్ని అందరినీ ఇంత కంగారు పెట్టేశారు? సుభద్రమ్మ లోపలికొస్తూ అంది, బావుంది నాయనా, మీరంతా కంగారు పడిపోయి పైగా పిల్లంటారే. లేదు పిన్ని, విమలకు జ్వరం ఎక్కువగానే వచ్చుండొచ్చు, కానీ నీ చేయి పడేసరికి ఖుష్కాకి అయిపోయింది. ఇదిగో విమల, మా పిన్ని ఇక్కడ లోకల్ లేడీ డాక్టర్ తెలుసా? డిగ్రీ లేదు కానీ ఉంటే ఈ కోనసీమలో పేరు మోగిపోయేది. ఏం వేళకోళం చేస్తావురా, ఎవతొస్తుందో కానీ బంగారు పూలతో పూజ చేస్తుంది. అబ్బే పిన్ని, నాలాంటి దేశదిమ్మర కోసం బహుశా ఏ జిల్లేడు పూలతోనో పూజ చేయాల్సిందే. సరేలే, నువ్వింకా వంటలో ప్రవేశించినట్లేదే. సుభద్రమ్మ విమల నుదుటి మీద చేయి వేసి చూసి సంతృప్తిగా బయటకు వెళ్ళిపోయింది. విమల నీరసంగా నవ్వుతూ అంది, మీ పిన్నికి రాత్రంతా నిద్రలేదు. పైగా నన్ను తాకడం వల్ల తలారా స్నానం చేస్తారు. మధ్య మధ్య ఉండలేక వచ్చి ముట్టుకుని చూస్తుంటారు. మళ్ళా వెళ్ళి తల మీద స్నానం చేసి వంటింట్లోకి వెళతారు. విమల కాసేపు నిశ్శబ్దంగా ఉండంది. మూర్తిగారు, నాకు సహాయం చేయగలరా? మూర్తి ప్రశ్నార్థకంగా చూశాడు. చూడండి, నాకు ఒంట్లో బాగుండలేదని అమ్మకు తెలియపరచడం అనవసరం. కానీ మీ ఊళ్ళో ఏదైనా నర్సింగ్ హోంలో నన్ను చేర్చగలరా? మూర్తి బాధగా అన్నాడు. మేమంతా ఉండగా నర్సింగ్ హోంలో చేరడం ఎందుకండి? చూడండి, నా వల్ల మీ అందరికీ శ్రమే. మీరు అమలాపురానికి ఇక్కడికి మధ్య తిరుగుతున్నారు. చంద్రానికి సుందరానికి అందరికీ ఆందోళన. మీ పిన్నిగారికి మరీ ఆత్రత. నర్సింగ్ హోంలో అయితే నర్సులు అవస్థలు పడతారు. ఇక్కడ ఇంతమందికి శ్రమిస్తున్నాను.
విమల, ఇది వరకటి విషయాలు మర్చిపోయి ఇప్పటి సంగతి చూడండి. పిన్ని మిమ్మల్ని బాగా ట్రీట్ చేయడం లేదా? అందుకనే మరీ బాధగా ఉంది. ఇది వరకు నాకు ఆవిడ ఎటువంటి విలువ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఆవిడ నా పట్ల ఆదరణగా ఉన్నారు. ఆ మమత పెరగడం వల్ల నా పట్ల ఇంకా బాధ్యత పెరుగుతుంది కదూ. మూర్తి మాట్లాడలేదు. తర్వాత అన్నాడు, చూడండి విమల, మిమ్మల్ని నర్సింగ్ హోంలో చేర్చడం పెద్ద కష్టం కాదు. పిన్ని సంగతి మీకు తెలీదు. ఆవిడ ప్రేమించే వ్యక్తుల్ని ఆవిడ ఆశ్రయంలో నుంచి తప్పించడం భగవంతుని తరం కాదు. మిమ్మల్ని నర్సింగ్ హోం వరకు కాదు కదా, కొన్నాళ్ల వరకు ఇల్లైనా కదలనిస్తుందా అని నా అనుమానం. అయినా నన్ను చెప్పమంటే చెబుతాను, చెప్పండి. మీరు నర్సింగ్ హోంలో చేరతారని పిన్నితో చెప్పనా? విమల మెల్లగా నిట్టూర్చింది. వద్దులేండి అంటూ గోడవైపు ఒత్తిగిలింది. ఆమె ఊహించని విధంగా మూర్తి ఆమె మీద కొంగి ఆమె మొహంలోకి చూశాడు. ఒక్క క్షణం అలాగే ఉండి తర్వాత ఆమె కనుకొలుకుల్లోని నీటిని తన కొనవేలుతో తుడిచాడు. ఆమె తలను మృదువుగా నిమిరి నిశ్శబ్దంగా గదిలోంచి వెళ్ళిపోయాడు. విమల అట్లాగే పరుండిపోయింది. మధ్యాహ్నం చంద్రం భోజనానికి ఇంటికొచ్చేసరికి విమల గాఢ నిద్రలో ఉంది. ఆమెను సమీపించి ఒక్క క్షణం నిల్చున్నాడు. ఆమెను పరిశీలనగా చూశాడు. పచ్చటి విమల దేహఛాయ పూర్తిగా వాడిపోయింది. ఎండ తగలకుండా కిటికీ తలుపులు దగ్గరగా నొక్కాడు. కింద జారిపోయిన దుప్పటి తీసి పదిలంగా ఆమె కప్పి దిళ్లు సరిచేశాడు. నెమ్మదిగా గది బయటకు రాబోయాడు. కాని కింద పెట్టిన గ్లాసు అతని కాలికి తగిలి పెద్ద చప్పుడుతో దొర్లిపోయింది. కళ్ళు తెరిచిన విమల చంద్రాన్ని చూసి స్నేహంగా నవ్వింది. చంద్రం ఆమెకు నిద్రకు భంగం కలిగించినందుకు నొచ్చుకుంటూ అన్నాడు, కులాసాగా ఉందా విమల? కొంచెం నయమండి, టెంపరేచర్ కూడా కంట్రోల్ అయింది. బాగా విశ్రాంతి తీసుకోండి. ఒక్క రోజులోనే బాగా తగ్గిపోయారు. కాస్త పళ్ళరసం తీసిమ్మంటారా? ఇప్పుడే అరగంట క్రితం అమ్మగారు ఇచ్చి వెళ్లారు. సరే పడుకోండి అంటూ గదిలో నుండి బయటకు వెళ్ళిపోయాడు. అర్ధరాత్రి వేళ మెలకు వచ్చింది చంద్రానికి. మంచినీళ్లు తాగుదామని లేచాడు. అంత చలిలోనూ విపరీతంగా దాహం వేస్తోంది. సావిట్లోకొచ్చాడు. బెడ్ లైటు సన్నని కాంతిలో పడకుర్చీలో ముడుచుకుని పడుకునున్న మూర్తి కనిపించాడు. సుందరానికి మూర్తికి వెనక వరండాలో పక్కలు వేసింది నీలాలు. కాని విమలకు టెంపరేచర్ తీసి అర్ధరాత్రి ఆమెకు మెలకు వస్తే సహాయానికి మూర్తి సావిట్లో పరుండిపోయాడు. మూర్తిని చూస్తుంటే చంద్రానికి ఒక్కసారిగా ఎన్నో ఆలోచనలు ముప్పిరిగొన్నాయి. మూర్తి తల్లిని రోజుల వయసులోనే పోగొట్టుకున్నాడు. పిల్లవాణ్ణి సవితి తల్లి చేతుల్లో పెట్టడం ఇష్టం లేని తండ్రి పునర్వివాహం చేసుకోనేలేదు. బాల్య వితంతువైన మేనత్త, చండశాసుండైన తండ్రి కలిసి మూర్తిని పెంచి పెద్ద చేశారు. చదువు కంటే స్నేహితులు ముఖ్యమైన మూర్తికి చదువులో మరీ ప్రజ్ఞ కనపడలేదు. కొడుకుని ఇంజనీర్ చేయాలని కలలు కన్నాడు తండ్రి. కాని మూర్తి సైన్స్ గ్రూప్ కాకుండా ఆర్ట్స్ తీసుకున్నాడు. కనీసం ఎంఏ అయ్యేసరికి రీసెర్చ్కి పంపాలనుకున్న తండ్రి ఆశలు వమ్ము చేస్తూ బిఏ అయ్యాక లాలో చేరాడు మూర్తి.
కొడుకును కలెక్టరో ఆడిటరో చెయ్యాలని తండ్రికి కొత్త ఆశలు కలిగాయి. మూర్తి నాలుగో ఛాన్సులో బిఎల్ గట్టెక్కేసరికి తండ్రికి కొడుకు మీద ఊహలు కొత్తదారులు తొక్కాయి. కొడుకు ప్రఖ్యాతి నొందిన న్యాయవాది కావాలని తండ్రి ఆకాంక్ష. ఎక్కడైనా ఇల్లు అంటుకుంటే సహాయానికి పరిగెత్తే మూర్తి వరదల రోజుల్లో గోదావరి లంకల్లో పల్లెజనంలోకి చొచ్చుకుని వెళ్లి చేయూతివ్వగలిగే మూర్తి తండ్రి ఆశయాలకు తగిన అడ్వకేట్ కాలేకపోయాడు. సంపన్నుడైన తండ్రికి ఏకైక వారసుడిగా నిర్విచారంగా రోజులు గడుపుతున్న మూర్తికి అంతులేని స్నేహ బృందం. తండ్రి కఠోర క్రమశిక్షణ, మేనత్త వెర్రి ఆపేక్ష మూర్తిని మానసికంగా ఇంటికేనాడో పరాయవాణ్ణి చేశాయి. ఎప్పుడూ నలుగురు స్నేహితుల్ని వెంట వేసుకుని ఊళ్ళు చుట్టూ వస్తూ ఉండడం మూర్తికి దైనందిక కార్యక్రమం అయిపోయింది. ఎప్పుడో ఒకటి రెండు రోజులు ఇంట్లో భోంచేయడం అంతే. మిగతా వేళల్లో ఎక్కడో కొంచెం తినడం, మరెక్కడో కాస్త కునుకు తీయడం అలవాటైంది. కారులో పెట్రోలు, పర్సులో విటమిన్లు ఖాళీ అయినప్పుడు రెండూ నింపడం అలవాటు. మళ్ళా పర్యటనకు బయలుదేరడం, తండ్రి ఎదురైనప్పుడు మాత్రం ఆయన కఠినమైన ఉపదేశాలను తల వంచుకుని వినడం, తిరిగి తన స్నేహితులతో సంచారం చేయడం, ప్రపంచమంతా తన ఆత్మబంధువులుగానే తలుస్తూ నలుగురికి ఉపకారం చేసే మూర్తిని బంధుజనమంతా ఆదరిస్తారు. పడకుర్చీలో చలికి వణుకుతూ నిద్రపోతున్న మూర్తిని చూసి చంద్రం చిన్నగా నవ్వుకున్నాడు. గదిలో నుండి శాలువా తీసుకునొచ్చి మూర్తి కప్పాడు. సంపన్నుడైన ఈ యువకుడికి ప్రపంచంలో అందరి కష్టాలు తనవే. మూర్తిని చూస్తూ చంద్రం నిట్టూర్చాడు. నెమ్మదిగా తన గదిలోకొచ్చాడు చంద్రం. నిద్ర పూర్తిగా తేలిపోయింది. రాజమండ్రిలో లెక్చరర్గా పనిచేస్తున్న స్నేహితుడికి ఉత్తరం రాయాలని కూర్చున్నాడు. మెదడంతా మొద్దుబారిపోయింది. ఏమీ రాయలేక కాగితం మీద పిచ్చిగా గీతలు గీయడం మొదలుపెట్టాడు. అప్రయత్నంగా తన చేయి రాసిన అక్షరాలను చూసి చలించిపోయాడు చంద్రం. ఆ కాగితాల్ని అట్లాగే చూస్తూ చాలాసేపు గడిపేశాడు. తర్వాత లేచి తన మంచం మీద వాలిపోయాడు. ఆవేశంతో వేడెక్కిన నుదుటిని నిమురుకుంటూ అశాంతిగా ఒత్తిగిల్లాడు. తిరిగి ఆ కాగితాన్ని చూశాడు. ఆ కాగితం మీదున్న మూడక్షరాలు విమల. అవి కన్నీటి తెరల నుండి మసకమసగ్గా కనిపించాయి. ఆ కాగితాన్ని ముక్కలు ముక్కలు చేసి కింద పడేశాడు. కళ్ళు భగభగా మండసాగాయి. తర్వాత దిండులో మొహం దాచుకుని అలాగే రాత్రి గడిపేశాడు.